బాగా రావాలి సార్. జస్ట్ ముట్టుకున్నా కూడా వస్తుందంటే చెప్పండి సార్.
వస్తుంది. కొంచెం ఎక్కువైంది.
ఇదేనా సార్? ఇక్కడ ఎక్కువైంది, ఇదే కిందకి ఎక్కడుందో చెప్పండి సార్ జస్ట్.
ఉంది.
ఇదే కదా?
ఆ,
రైట్. సో ఇది జస్ట్ ఒక సాఫ్ట్ టచ్ మాత్రమే.
ఆ,
పెయిన్ తెలుస్తుంది సార్?
ఆ.
సో ఇది నాలిక కింద సార్, నాలిక కింద చిన్న మెడిసిన్ వేస్తాను.
నాలుగు పైకి కాదు.
అంతే సార్. జస్ట్ పడింది సార్, ప్రాబ్లం లేదు. అండ్ ఇప్పుడు నోట్లో వేసిన మెడిసిన్ ఇప్పుడు ఈ నరం ద్వారా వెళ్తుందండి నిదానంగా. అండ్ అది సార్ మీరు కూడా సెన్స్ చేయొచ్చు, మీకే తెలుస్తుంది. వన్స్ ఎప్పుడైతే కనుక మీరు ఆ సెన్సేషన్ స్టార్ట్ చేస్తారో, అబ్జర్వ్ చేయడం మొదలు పెడతారో, మీకు ఇమీడియట్గా బాడీ ఫ్రీ అయిపోయిందని అర్థం.
ఉమ్,
సో ఇట్లా ఇప్పుడు మీకు నోట్లో వేసిన మెడిసిన్ ఇలా తెలుస్తుంది సార్. ఇక్కడ సెన్సేషన్ సన్నగా వెళ్తున్నట్టు
ఉమ్, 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 ఉమ్,
స్టార్ట్ అయిందా? ఇది మీకు ఎక్కడ అంటే మీరు జనరల్గా అంటే అంత అవసరం ఉండదు, బట్ స్టిల్ కళ్ళు మూసుకుని అబ్జర్వ్ చేస్తే కనుక మీకు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడక్కడంతా వెళ్ళి కూడా క్లీన్ చేసుకుంటున్నట్టు కూడా తెలుస్తూ ఉంటుంది ఆ సెన్సేషన్.
ఉమ్, ఓకే.
సో అట్లా ఇది ప్రజెంట్ ఏంటంటే బోత్ ఫిజికల్ అండ్ సైకలాజికల్ రెండు రకాలుగాను క్లీన్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
బట్ అఫ్ కోర్స్ స్పిరిచువల్ కూడా మనకి కాన్సెప్ట్ అంటే హెల్త్ అంటే combination of both physical, psychological and spiritual.
Um, um,
But spiritual అంటే చాలా మందికి అర్థం కాదు కనుక చెప్పం సార్ ఎక్కువ. బట్ ఫిజికల్ అండ్ సైకలాజికల్గా మనకి బ్రెయిన్ని బాడీని చాలా చక్కగా యాక్టివ్ చేస్తుంది.
ఉమ్,
అండ్ ఇది ఒక 8 అవర్స్ పాటు నిదానంగా లోపలికి వెళ్తూ ఉంటుంది సార్ మెడిసిన్.
ఉమ్, ఉమ్.
అయితే ఒక హాఫ్ అన్ అవర్ సేపు మాత్రం ఫుడ్ ఇంటేక్ ఉండకుండా ఉంటే కనుక కంప్లీట్గా అబ్జార్బ్ అయిపోతుంది. దాని తర్వాత మనం ఏదైనా కూడా తినచ్చు, అసలు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. అండ్ ఈ 8 అవర్స్లో వచ్చేసేసరికి ఏంటంటే బాడీ అనేది మీకు అంటే మీరు ఎట్లాంటి ప్రాబ్లమ్ అబ్జర్వ్ చేసుకున్నా కూడా తల నుంచి కాళ్ళ దాకా మొత్తం కూడా క్లియర్ చేసేసింది ఇందాక చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా. ఎందుకనేసి అంటే బాడీ ఇమ్యూనిటీని న్యాచురల్గా యాక్టివ్ చేస్తుంది సార్. సో అట్లా అందుకని ఏంటంటే ఈవెన్ చాలా పెయిన్స్ ఉన్న వాళ్ళు, లేకపోతే అంటే ఈవెన్ డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, లేదంటే సర్జరీ అవసరం ఉన్న వాళ్ళు కూడా చాలా చక్కగా విత్ ఇన్ మినిట్స్లో బెటర్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంత రిలీఫ్ అనేది కనబడుతూ ఉంటూ ఉంటుంది.
నాకైతే ఇప్పుడు రెస్ట్ లేక దాదాపు వారం 10 రోజుల నుంచి కళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నాయి.
Sir sir
మరి ఇక్కడికి వచ్చాను, రిలాక్స్ అయిపోయాను.
sir sir thank you sir, thank you sir.
Really really.
So ఇట్లా మీకు ఎలాంటి థింగ్స్ అయినా కూడా చాలా అంటే న్యాచురల్ ప్రాసెస్ సార్ మొత్తం అంతా కూడా.
ఏమన్నా నేచర్లో పుట్టాం, నేచర్లో కలుస్తాం, నేచర్గా జీవించు, ఫ్యూచర్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ అంతే. రైట్ రైట్ సార్.
లేకపోతే క్రీచర్లో ఒక ఎక్కడో కలిసిపోతాం.
అదే ఇందాక యాక్చువల్లీ మీకు ఇక్కడ చెవు దగ్గర అప్లై చేసింది న్యూరోథెరపీ అంటారు సార్ దాన్ని. అదే మీ పద్మనాభం నాగరాజు గారని మీకు ఐడియా ఉందా?
ఉమ్, ఉమ్, ఆ, ఆ.
యాక్చువల్లీ వాళ్ళు చేసేది కూడా ఇదే సేమ్ ప్రాసెస్ కింద అట్లా.
అవును అవును అవును.
సో ఇది న్యూరోథెరపీ వరకు నేను ఈ మధ్య మనం నేర్చుకున్నాము అంతకుముందు.
ఆహా, ఆహా.
అట్లాగా ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క సిస్టమ్ ఆఫ్ థెరపీస్ నేర్చుకుని ఉన్నాను సార్.
నేర్చుకోవాలి, నేర్చుకోవాలి.
డాక్టర్ గారు వాళ్ళు మమ్మల్ని తిట్టుకుంటారు దయచేసి, ఎందుకంటే
అట్లా సార్. లేదు లేదు సార్, లేదు సార్, లేదు సార్. నేను మీకు ఒక్కసారి రెడీ చేసి ఇచ్చేస్తాను ఇదంతా.
అలా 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 కాదు, మేము కావాలంటే తర్వాత వస్తాం, వీరి వరకు ఇవ్వండి ముందు.
తప్పకుండా ఎంటీ బుక్ సార్ రాసి ఇచ్చేస్తాను. బుక్ ఇవ్వండి ఇవ్వండి.
మంచి విధానం, ఎంత మంచి ఆరోగ్యం, ఇవన్నీ విడిచిపెట్టి అయ్యో జనులు ఎంత మూర్ఖులు, జనులు ఎంత మూర్ఖులు. ఎక్కడో విదేశాల్లో సుశ్రుతుడి యొక్క విగ్రహం ఉందంట, యూనివర్సిటీ ఆస్ట్రేలియా.
సార్. ఆస్ట్రేలియాలో ఉంది సార్. అవును సార్.
వాళ్ళకి తెలిసింది సుశ్రుతుడి యొక్క విలువ, మనకు తెలవలే. ఏం చేయాలి?
Exactly sir.
అంటే మనోడేగా మనకెట్లా తెలుస్తుంది?
అంటే సుశ్రుతుడు చెప్పిన దాంట్లో కూడా సార్, అత్యవసరం అనుకుంటే తప్ప శరీరాన్ని ఓపెన్ చేయకూడదు అనేసి అని చెప్పారు సార్. వీళ్ళు అత్యవసరం అనుకుంటే తప్ప టాబ్లెట్ ఇలా ప్రతిదానికి సర్జరీ చేస్తుంటారు. ఇందాక మీరు చెప్పారు సార్, సార్ ఇది ఇన్ని కౌంట్స్ ఉంటాయని, కనపడితే కోసేయి.
పోయి ఒసేయ్,
డాక్టర్ని ఏమనకండి, ఎందుకంటే డాక్టర్తో కూడా అవసరం లేదు, మందులు తక్కువ రాస్తాడు కదా, మనం మెడికల్ షాప్లోకి వెళ్ళి తింటున్నాం కదా.
<laughs> అదే సార్.
కాబట్టి మనం ఫుడ్ ఎలా తింటున్నామో మెడిసిన్ అలా తినేస్తున్నాం. డాక్టర్తో పనే లేదు, డాక్టర్తో పనే లేదు.
నా కళ్ళతో చూశా విజయవాడలోనే. ఇదిగో ఆవిడ భోజనం అయ్యాక ఇన్ని వేసుకుంది ఇన్ని
చేసుకో.
బాబా.
రంగు రంగులు రకరకాల సాంగ్.
సార్ మీరు అబ్జర్వ్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమైనా సార్? అంటే జనరల్గా చాలా కామన్ ప్రాబ్లమ్స్ అంటే ఏమన్నా
నా వైపు ఫిజికల్ ప్రాబ్లం అంటే నేను రెక్లెస్ రెస్ట్లెస్ అదే చెప్తా.
అంతే కదండి సార్, అంతకన్నా ఏం లేదు కదండి సార్.
ఇప్పుడు లోపం దీనిది కాదు, నాది.
సార్ ఒక 5 నిమిషాలు సార్, నేను పిలుస్తాను.
నేను దీనికి రెస్ట్ ఇవ్వకపో
అదే ఒక్కసారి వస్తారు సార్, మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు.
నేను వస్తాను.
కొంచెం తలుపు దగ్గరికి వస్తాను.